మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? రోడ్ల మీద బర్త్డేలు ఏంటి? It's all illegal. మీ వయసు ఎంత బాబు? మీ వయసు? మీ పేరెంట్స్కి చెప్పొచ్చారా? ఇవన్నీ ఏంటివి?
డిమార్ట్లో జాబ్.
ఈ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష్య ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం. వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి. చలో, అందరు నోట్లు పేర్లని నోట్ చేసుకోండి. Srinivas, Chand Pasha, Prithviraj, take the charge. అందరి పేర్లు తీసుకోండి. వీళ్ళందరినీ కూడా పిఎస్కు. ఇతని నీది గెటప్ బాలే ఉంది కదా, ఏంది పైన కిరీటమా? కిరీటము, గజమాల. ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ ఇది. చలో, రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు? ఏ బాబు, మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు? ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా? రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు? రోడ్డు.